ఫోన్ చేశారు సార్. నేను అక్కడ పప్పు పడిపోయిందని పోయినప్పుడే నాకు ఫోన్ చేశాడు.
ఆ! హ్మ్.
నా దగ్గర ఇచ్చింది పాప.
ఆ!
ఈయనేందో సుత్తుగిరాక మా పొద్దుకు నన్ను టార్చర్ పెడతా అంటాడు, ఏమో అడిగి కనుక్కోమా అనేసి నాకు ఫోన్ ఇచ్చింది.
హ్మ్.
నేను ఆయనతో అలోన్ అనకుండా సోకడు మాత్రం పెట్టుకొని వింటా ఉన్నాను.
ఆ!
బుద్ధి లేని గాడిది, కొంపలో కదా తిని సావాలా, నీకు ఊరు పొరికే పని ఏం పని, ఒక పెళ్ళాన్ని దండించినట్టు దండిస్తాడు సార్.
ఆ! హ్మ్. ఆ!
ఊరు పొరికే దానికి ఎక్కడ పోతావు, కొంపలో కదా నేను తీయించాను, కొంపలో కదా సావాలి, నువ్వు ఎందుకు పోయావు బజార్లో ముడే.
హ్మ్.
మా అమ్మ వచ్చింది సార్.
హ్మ్.
మా అమ్మకు ఏదో కావాలంటే అట్లా టౌన్లోకి వచ్చాను సార్ అనేసి అంటుంది.
వాళ్ళ ఆవిడేమనింది?
వాళ్ళ ఆవిడ ఈ మారి జరిగింది అక్క, పోలీసు వాళ్ళు వీళ్ళంతా పోయి ఇంటి దగ్గరికి పోయి ఎక్కడ పోయాడు మీ ఆయనే, ఈ మరి అమ్మాయి జరిగిందంటే, మా ఆయన అట్లా వాడు కాదు సార్, మీకు ఏదైనా డబ్బులు కావాలంటే చెప్పండి సార్, నేను పారేస్తాను,
హ్మ్. హ్మ్. ఏ పోలీసు వాళ్ళకే డబ్బులు పారేస్తదన్నా?
డబ్బులు పారేస్తాను.
ఆ!
ఏంటికి అమ్మాయి నా మాది చెప్తుంది, మా ఇంట్లో అట్లా వాడు కాదు సార్, ఏ బిడ్డనైనా బిడ్డలాగా చూసుకుంటాడు సార్ అంటే, ఏమేమన్నా బోకరు పని చేస్తుందే, వాళ్ళ మూడు ద్వారా కూడా ఏమేమన్నా నడిపిస్తుందా ఇట్లాంటివంతా, వేరే అమ్మాయిలంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టు, నేను నీ కింద పని పెడతానని ఏమన్నా చెప్తా ఉందా ఏమే చెప్పు.
హ్మ్.
ఆడుకునే ఆట బొమ్మల వీళ్ళు, మేమేమన్నా కనేమన్నా వదిలేసినామా గాలికి, మీరంతా ఇట్లా చేయాలనేసి చెప్పు. 9 నెలలు మోసి కనింది, మీరు మారి బలి పశువులు మారి ఆడుకునేదానికి కాదు. నా బిడ్డని ఒకరోజు తొడుక్కొని పోయి వాళ్ళ ఇంటికి మంచితనంగానే ఏమో తలో ఏమో నూనెలాగా అంటేసినారంట సార్ వాళ్ళు. అట్లా వాళ్ళ మాట వినేటిగే.
నూనె అంటే? ఆహా! తలకు నూనె అంటే చర్చికి రమ్మని చెప్పి ఇచ్చేసారా? ఏ
ఆ తలకు నూనె అంటినప్పుడు అప్పుడంతా వాళ్ళు మాట్లాడినప్పుడు అంతా అదొక మారుగా ఉంటుందంట సార్ ఆ పాపకి, మైకంగా సుస్తుగా.
అంటే వాళ్ళ ఆయన పాస్టర్, అదే దేవసహాయం అనేవాడు, మనం ఏదైతే పాప మీద అఘాయిత్యం చేశాడో వాడు పాస్టర్ దేవసహాయం.
అవును సార్.
వాడు తలకు, వాడు ఇంటికి తీసుకుపోయి తలకు నూనె అంటే వాడు.
వాళ్ళ పెళ్ళాము ఆయన మంచితనంగానే ఇట్లా ఇట్లా ఏమో దుద్దినారంట సార్ తలకి.
ఇద్దరు. ఆ!
అప్పటి నుంచి ఆ పాప అట్లా కొంచెం మైకంగా సుస్తుగా ఉండేదంట సార్. కానీ ఈ పాప తెలివితో కొంచెం హుషారు పడతా వచ్చిందంట వాళ్ళ దగ్గరే.
హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి ఎట్లయినా కానీ తప్పించుకోవాలా, నేను పోతాను సార్, నా సామాన్లన్నీ ఉండే ఇంట్లో, నేను ఎత్తుకొని పోతానంటే కూడా పోనీడంట సార్.
ఆ!
బీగాలు తీసి పెట్టుకుంటాడంట, టార్చర్ పెడతాడంట, పోనీడంట. నా శాలరీ అన్నా నాకు ఇచ్చింది సార్, నెల జీతం, నేను వెళ్ళిపోతాను.
హ్మ్.
ఇంట్లో సామాన్లు ప్రతి ఒక్కటి డీమార్క్ పోయి అన్నీ తీసుకొచ్చి కొని వేసుకొని ఉంది సార్ రూమ్లో.
హ్మ్.
ఏం కానీ ఎత్తనీడంట సార్.
హ్మ్.
నువ్వెందుకు పోతావు నాకు చెప్పకుండా, నా పర్మిషన్ లేదు, నువ్వెందుకు పోతావు.
ఇంకేమైనా బెదిరించారా వాళ్ళు ఫ్యామిలీ మిమ్మల్ని ఏమన్నా?
మమ్మల్ని ఏం బెదిరించలేదు సార్ వాళ్ళు, మమ్మల్ని ఏం బెదిరించలేదు సార్.
మిమ్మల్ని ఏం బెదిరించలేదా?
కానీ ఆ పాపను మాత్రం టార్చర్ పెడతా ఉన్నాడమ్మా పొద్దుకు. నాకు అప్పుడప్పుడు ఫోన్ చేసి చెప్తానే ఉంది సార్ అమ్మాయి, వద్దమ్మా ఎంత తొందరలో వచ్చేస్తే అంత తొందరలో మంచిది, అక్కడి నుంచి నీకేం రావాలన్నా నువ్వు తీసుకో, వాళ్ళకేం రావాలన్నా వాళ్ళకి ఇచ్చేసి నువ్వు వచ్చేయి అక్కడి నుంచి, అక్కడ ఉండనే ఉండొద్దు.
సరే అమ్మా.
అది నిండా మించితే ప్రాణానికి కూడా ప్రమాదం అమ్మా, అక్కడ ఉండొద్దు నువ్వు అని కూడా చెప్పానమ్మా. నెల జీతం ఇవ్వలేదమ్మా, ఈ రోజు రేపు అని చెప్తానే ఉన్నాడు ఆయన. నెల జీతం ఇస్తే నేను వచ్చేస్తానమ్మా, ఈ రోజు కూడా బయలుదేరి అనే నాతో చెప్తానే ఉంది సార్ ఆ పాప.